విద్యార్థులు సామాజిక స్ఫూర్తితో పాటు మానసికంగా బలపడాల్సిన అవసరం ఉందని ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ గుండ్లూరు సురేంద్రబాబు అన్నారు. హైదరాబాద్ లోని ఎస్పీఆర్ తెలుగు యూనివర్సిటీ ఎన్టీఆర్ కళావేదికలో 18 ప్రిన్సిపుల్స్ for success in exams English version పుస్తకాన్ని ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా తెలంగాణ భాష మరియు సంస్కృతి శాఖ డైరెక్టర్ డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి ఐఏఎస్, ముఖ్య అతిథిగా ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ ఆకిల రాఘవేంద్ర హాజరయ్యారు.
మనం ఎంత స్మార్ట్గా చదువుకోవాలి, ఆ జవాబును జ్ఞాపకం ఉండే విధంగా కొన్ని కొండ గుర్తులు ఎలా పెట్టుకోవాలి అనేవి కూడా వారు అద్భుతంగా ఇందులో చెప్పారు.
There is only one letter, there is only numeral, only one, only numeric సిస్టంలో ఒకటి మాత్రమే. 8 మాత్రం ఎలా రాస్తా చూడరా తమ్ముడు. ఇలా స్టార్ట్ చేసి పైనుంచి కిందకొచ్చి దిక్కు దిక్కుని కిందకొచ్చి కిందన ఆగిపోకుండా మళ్ళీ పైకి వెళ్ళడం ఎలాగో నేర్పే ఏకైక అంకి ఈ భూప్రపంచంలో ఏదైనా ఉందంటే 8 మాత్రమే.
100 సూత్రాలు ఉంటాయా అనేది నిజానికి అంచనా వేసుకోగలిగే సూత్రాలని ఒక కాంప్రహెన్సివ్ నేచర్లో 18 కింద గుదిగుచ్చి ఒక ఉపయుక్తమైన పుస్తకంగా తీసుకొచ్చినటువంటి సురేంద్రబాబు గారు బేసిక్గా అంటే పీడియాట్రిషియన్, పిల్లల డాక్టర్ అని తెలిసి నేను ఆశ్చర్యపోయాను.
ఓకే. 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 జనరల్‌గా తెస్తారు గదా! అంటే మేనేజ్‌మెంట్ తెలియదు.
ఇది చాలా ఖాళీగా కొంచెం వెసులుబాటు ఉండి రోజుకు ఒక గంట, 2 గంటలు, 4 గంటలు కూడా పని చేయకుండా బతికే చాలామంది జీవులు ఉన్నారు లోకంలో.
హుహు. నార్కట్పల్లి కూడా.
వాళ్ళు రాసేటటువంటి పని ఇది అని అనుకున్నాను.
ఏకాడేమో నార్కట్పల్లి నుంచి వస్తారేమో.
కానీ డాక్టర్ అంటే చాలా మాకంటే ఎక్కువగా బిజీగా ఉండేటటువంటి ఒక వ్యక్తి, ఒక డాక్టరు ఒక మంచి పని చేసినందుకు వారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ ఉన్నాను.
ఆ! చెప్పండి. అంటే మీరేం చెప్పారు?
అయితే.
పరీక్షల్లో విజయానికి 18 సూత్రాలు అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. ఇది ఎందుకోసం రాశానంటే, చాలామంది విద్యార్థుల్లో గోల్ సాధించాలి, సక్సెస్ సాధించాలి, సక్సెస్ సాధించాలి అనేది ఇప్పుడు జనరేషన్ జీ, జెన్ జీ అంటాం కదా, వీళ్ళందరికీ ఉంది. అందరికీ సాధించాలి సాధించాలి అంటారు, కానీ ఎలా సాధించాలి అనేది అసలు మన దేశం యొక్క గొప్పతనం ఏంటంటే కొన్ని లక్షల సంవత్సరాల ముందర కావాల్సిన జ్ఞానాన్ని మనకి ఇచ్చారు, అదన్నీ మర్చిపోయాము. ఒక పిల్లల డాక్టర్గా ఉండడం వల్ల, ఒక సైకాలజిస్ట్గా ఉండడం వల్ల నేను పిల్లల మనస్తత్వాన్ని అర్థం చేసుకొని ఏన్షియంట్ విజ్డమ్ని, మోడర్న్ సైంటిఫిక్ ఎవిడెన్స్ని కలిపి పిల్లలు ఎగ్జామ్స్లోనే కాదు జీవితంలో విజేతలు ఎదగడం కోసం అని చెప్పి ఒక పుస్తకాన్ని రాయడం జరిగింది. మనందరికీ తెలుసు, మానవ మేధస్సుకి మనం చేస్తున్న పనికి చాలా మిస్ మ్యాచ్ ఉంది. అంటే మనం 100% ఐక్యూని ఉపయోగించుకుంటే చాలా గొప్ప వాళ్ళం అయిపోతాం, 5% ఉపయోగించుకుంటేనే ఐన్స్టీన్ లాంటి వాళ్ళు అయ్యారు. మనకు తెలిసిన గొప్ప వాళ్ళందరూ కూడా లెస్ దాన్ 1% ఉపయోగించుకుంటాం. సో ఈ చిన్న చిన్న ఎగ్జామ్స్ అందరూ కూడా పిల్లలు భయపడకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. ఈ పుస్తకావిష్కరణ ఈరోజు తెలుగు యూనివర్సిటీలో ఆకెల రాఘవేంద్రరావు గారు, అప్పాల ప్రసాద్జీ, పెద్దింటి అశోక్ కుమార్ గారు, ఏనుగు నరసింహారెడ్డి గారు, త్రివేణి మేడము వీళ్ళ చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడం జరిగింది. Thank you.
అంటే అర్థం ఎగ్జామ్స్ ఫేవర్ ఉండే రోజులు అని.
పేరెంట్స్ అందరికీ కూడా చాలా టెన్షన్ ఉండే రోజులు, పిల్లలకేమో అటెన్షన్ ఎక్కువయ్యే రోజులు.
తెలుగు యూనివర్సిటీ ఏమో.
ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే స్టూడెంట్స్ కొద్దిగా టెన్షన్, దానివల్ల వచ్చే యాంగ్జైటీ, దానివల్ల వచ్చే డిప్రెషన్, ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి.
కొంచెం ముందు పట్టుకోనా? ముందు పట్టుకో.
అసలు స్టూడెంట్స్కి ఎగ్జామినేషన్స్లో ఎలా ఉండాలి, ఎలా రాయాలి అనే వాటితో పాటు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళాలి అంటే ముందుగా ఎలాంటి ఆహారం తినాలి లాంటి వాటితో పాటు, ఇలాంటి వాటికన్నా ముందు అసలు స్టడీ టైం టేబుల్ ఎలా వేసుకోవాలి లాంటి వాటితో పాటు ఎడ్యుకేషన్లో ఒక మెమొరీ కావచ్చు, రివిజన్ కావచ్చు, రీ రివిజన్ కావచ్చు, నోట్స్ మేకింగ్ కావచ్చు, స్మార్ట్ వర్క్ కావచ్చు, స్మార్ట్ రీడింగ్ కావచ్చు, టైం టేబుల్ కావచ్చు, ఇలాంటి వాటన్నింటినీ 1, 2, 3 కాదు, యాక్చువల్గా 18 సూత్రాల్లో డాక్టర్ గారు రాశారు సురేంద్ర బాబు గారు. ఆయన పిల్లల వైద్య నిపుణులు కూడా కావడం వల్ల ఎడ్యుకేషన్తో పాటు సైకాలజీ, పిల్లల సైకాలజీ కూడా తెలియడం వల్ల ఒకటేమో తెలుగులో, అదే ఏమో ఇంగ్లీష్లో రాయబడ్డ 2 పుస్తకాలు.